ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం, అష్టాదశ శక్తిపీఠం అయినటువంటి శ్రీశైలం పేరు వినగానే భక్తి, ఆధ్యాత్మికత గుర్తుకు వస్తాయి. అలాంటి పవిత్ర క్షేత్రానికి నేడు ప్రధాని నరేంద్ర మోడీ దర్శించుకోనున్నారు. కానీ ఈ పర్యటనలో ఇంకో ముఖ్యమైన అంశం కూడా ఉంది. అదే శివాజీ స్ఫూర్తి కేంద్రం. ప్రధాని స్వయంగా అక్కడికి వెళ్లి సందర్శించనున్నారు. ఎందుకంటే శివాజీ మహారాజ్కి శ్రీశైలంలో చాలా లోతైన బంధం ఉంది. 1677లో దక్షిణ యాత్ర సమయంలో ఆయన కొన్ని రోజులు శ్రీశైలంలో గడిపారని చరిత్ర చెబుతుంది. ఆ సమయంలోనే అమ్మవారు శివాజీ మహారాజుకు దివ్య ఖడ్గం సమర్పించారనే కథ నేటికి భక్తుల మధ్య నిలుస్తూ ఉంటుంది.
అక్కడ శివాజీ గారికి అమ్మవారు శక్తి ప్రత్యక్షమై ఖడ్గం బహుమతి ఇచ్చిందని మనకు తెలిసిన చరిత్ర. ఆ ఖడ్గంతోనే యుద్ధం చేశాడు అని కూడా చరిత్ర. మరి అలాంటి ఆయన ధ్యానంలో పోయి అమ్మని ప్రసవించుకొని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశారు.
శివాజీ మహారాజ్ స్మృతిని నిలబెట్టడానికి 1975లో memorial కమిటీ, 1994లో శివాజీ కాంస్య విగ్రహాన్ని, 2004లో స్ఫూర్తి కేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కేంద్రంలోకి వెళ్తే రాజదర్బార్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతారు. శివాజీ జీవితం, ఆయన యుద్ధాలు, విజయాలు 3D చిత్రాల్లో పలు భాషల్లో అద్భుతంగా చూపిస్తారు. ప్రధాని రాకకు సంబంధించి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ముఖ్యంగా స్ఫూర్తి కేంద్రానికి ప్రత్యేకంగా అలంకరించారు.
శివాజీ memorial అని ఒక ప్రాజెక్టు కట్టాం. ఇక్కడ 1973లో శ్రీకారం చుట్టాం. వివేకానంద కేంద్రీయ ఎలా ఉందో కన్యాకుమారిలో ఆ స్థానంలో కట్టాలని ముందుకు పోయాం. ఆ స్థాయిలో కట్టాం.